దసరా ఉత్సవాలకైతే ఇంద్రకీలాద్రి ముస్తాబవుతుంది. సెప్టెంబర్ నెలలో జరిగే ఉత్సవాలకు సంబంధించినటువంటి వివరాలని కూడా ఆలయ స్థానాచార్యులు Vishnu Botla Sharma గారు మనతో వివరించేందుకు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జై నమః. జగన్మాత దుర్గాదేవి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి 22/9/2025 నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి 2/10/2025 వరకు 11 రోజుల పాటు జరుగుతాయి. వీటిల్లో భాగంగా మనం అమ్మవారికి వివిధ రకములైనటువంటి అలంకారాలు, మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరీదేవి, తర్వాత గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, మరి కాత్యాయనీదేవి, మహాలక్ష్మీదేవి, లలితా త్రిపుర సుందరీదేవి, మహాచండీదేవి, దుర్గాదేవి, సరస్వతి అలంకారం 29వ తారీఖు మూలా నక్షత్రమైంది సరస్వతీదేవిగాను, 30వ తారీఖు దుర్గాదేవిగా, 1వ తారీఖు మహిషాసురమర్దినిగా, 2వ తారీఖు రాజరాజేశ్వరీదేవిగా 11 రోజులు తిథులు హెచ్చు తగ్గులు వచ్చిన కారణముగా ఈ సంవత్సరము 11 రోజులు కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతున్నది. ఈ 11 రోజులు విశేష అలంకారాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ కూడాను శుభస్వాగతం.
అంటే 9 రోజులు కదా నవరాత్రులు, అంటే 11 అలంకారాలు 11 రోజులు సార్, ఎందుకని అలా?
నేను వివరం మొట్టమొదటే చక్కగా చెప్పాను. 11 రోజులు తిథి వృద్ధి వచ్చిన కారణముగా అని. నవరాత్రులు అంటే 9 రాత్రులు గడిస్తే 10వ రోజు తెల్లవారుతుంది. సో కాబట్టి నవరాత్రి ఉత్సవాలు అంటే 9 రోజులు సంపూర్ణంగా రాత్రులతో సహా గడిపితేనే రోజు అవుతుంది. 10వ రోజు విజయదశమి అవుతుంది. కాలచక్రంలో వచ్చిన మార్పు వల్ల తిథి హెచ్చుతగ్గులు వచ్చిన కారణంగా ఒకరోజు ఈ సంవత్సరం వృద్ధి చెందింది కాబట్టి మనం 11 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటున్నాం.
తెప్పోత్సవం గత 2 ఏళ్లుగా నిర్వహించడం లేదు కదా, ఈసారి అనుకూలంగా ఉందనుకోవచ్చు తెప్పోత్సవానికి.
కాలచక్రాన్ని నువ్వు నేను నిర్ణయం చేసేది కాదండి, మీరు కొంచెం పరిగణన తీసుకుని ఇది చేసుకోవాలి. కాల వైపరీత్యం వస్తే మీరు నేను ఏమీ చేయలేం, అందరం కూడా కొట్టుకుపోతాం, అందరం కూడా చక్కగా సుఖంగానూ ఉంటాం. అందువల్ల కాలం బాగున్నది అంటే చక్కగా అన్నీ బాగా జరిగితే జరగాలని కోరుకోండి, కోరుకుందాం.
ఏదైతే ఈ దసరా ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగుతాయని అయితే ఆస్థానాచార్యులు శర్మ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. అదే సందర్భంలో తెప్పోత్సవం నిర్వహించేదానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath, ఇంద్రకీలాద్రి నుంచి.